నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
టీ కాఫీలు ఆరోగ్యం హాని మనం బేరీజు వేసుకుంటే అసలు టీ కాఫీల యొక్క సంస్కృతి కారణం మనం తెలుసుకోవాల్సి వస్తుంది. టీ కాఫీ రెండు పదార్థాలు కూడా మనకి మెయిన్గా కాఫీ క్లియర్గా మనకి యూరోపియన్స్ నుంచి, బ్రిటిషర్స్ నుంచి మనకు వచ్చినటువంటి సాంప్రదాయం అయితే, టీ అనేది ప్రాబబ్లీ మనకి యూరోపియన్స్ నుంచి కానీ లేదా మిడిల్ ఈస్ట్ నుంచి కానీ మనకి వచ్చి ఉండొచ్చు. అయితే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రెండు ద్రవ్యాలు కూడా, రెండు టీ కానివ్వండి కాఫీ కానివ్వండి, వీటి ప్రస్తావన మనకి మన దేశంలో పుట్టినటువంటి వైద్య విధానాలైనటువంటి ఆయుర్వేదం కానివ్వండి, సిద్ధ కానివ్వండి, ఇటువంటి వాటిల్లో వీటి ప్రస్తావన లేదు. వీటి పద్నాలుగు పదిహేను శతాబ్దాల్లో రాసినటువంటి భావమిశ్రుడు ఇలాంటి వాళ్ళు కూడా వీటిని యాక్చువల్లీ ప్రస్తావించలేదు. Which means ఇవి క్లియర్గా మన సంస్కృతి నుంచి కాకుండా బయట నుంచి వచ్చినటువంటి విషయాలు. అయితే దీన్ని మనం అర్థం చేసుకునే విధానం ఇంకోటి ఏంటంటే, టీ కాఫీ పెరిగేటువంటి ప్రాంతాలు ఎప్పుడు కూడా పర్వతాల మీద చల్లగా ఉండే ప్రదేశాలు, మనకి ఊటీ కానివ్వండి, కూర్గు కానివ్వండి, ఇటువంటి ప్రదేశాలు ఎక్కడైతే చల్లగా ఉంటుందో సంవత్సరం మొత్తం మీద అటువంటి చోట్లనే అవి పెంచుతూ ఉంటారు. ఎందుకంటే యూరోపియన్ కండిషన్స్ లాంటి కండిషన్స్లో మాత్రమే అవి పెరుగుతాయి. సో వీటి వలన అసలు యూరోపియన్స్ ఎందుకు తీసుకునేవాళ్ళు వీటిని అంటే, వాళ్ళు ఉండేది చాలా చల్లని ప్రదేశం కనుక, శరీరంలో ఒక రకమైనటువంటి వేడిని పుట్టించగలవు కనుక, మెటబాలిజంని యాక్టివేట్ చేస్తాయి కనుక ఇది ఆ సంస్కృతిలో ఒక భాగంగా మారింది యూరోపియన్స్కి. వాళ్ళు వచ్చి మన రెండు రెండు వందల యాభై సంవత్సరాలు ఏలటం, తద్వారా వాళ్ళ అలవాట్లు మనకి వాళ్ళు అంట చేశారా మనమే తీసుకున్నామా అనేది వేరే చర్చ అయితే, వాళ్ళ నుంచి మనం పుణికిపుచ్చున పుచ్చుకున్నటువంటి వారసత్వంలో టీ కాఫీలు మనం ఫస్ట్గా చెప్పుకోవచ్చు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సబ్స్టెన్స్ అబ్యూస్ గురించి మనం మాట్లాడితే, అంటే డ్రగ్స్ కానివ్వండి, మాదక ద్రవ్యాలు కానివ్వండి, శరీరానికి మత్తు అలవాటు చేసేటువంటి పదార్థాలు, వీటిలో హెరాయిన్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు కానివ్వండి, లేదా ఆల్కహాల్, నికోటిన్, సిగరెట్ కానీ తంబాకు కానీ మనం ఎక్కువగా మాట్లాడతాం. కానీ మనం తక్కువగా మాట్లాడేటువంటి విషయాల్లో టీ అండ్ కాఫీ మనం ప్రస్తావించవచ్చు. టీ కాఫీ కూడా బేసిక్ సబ్స్టెన్స్ అబ్యూజ్, అంటే అడిక్టివ్ పొటెన్షియల్ కలిగినటువంటి పదార్థాలు. ఒకసారి మొదలెడితే మళ్ళీ మళ్ళీ అదే తాగాలి అని అనిపించేటువంటి స్వభావం కలిగినటువంటి పదార్థాలు ఇవి.
ఇవి స్వాభావికంగా ఇప్పుడు ఈ సంవత్సరం మనం కనుక చూస్తే దరిదాపు మన తెలుగు రాష్ట్రాల్లో ఏడాదిలో కనీసం ఏడు నుంచి ఎనిమిది నెలలు ఎండగా వేడిగా ఉంటున్నటువంటి ప్రదేశాలు. ఇటువంటి ప్రదేశాల్లో అసలు కాఫీ అనేది మనకి స్వాభావికంగానే సూట్ అయ్యే డ్రింక్ కానీ కాదు. ఎందుకంటే ఇది చల్ల దేశాల్లో వచ్చినటువంటి అలవాటు. మనం నాలిక రుచి కోసం లేదా జిహ్వ చాపల్యం అని దేనైతే అంటారో లేదా సబ్స్టెన్స్ డిపెండెన్స్ అని దేనైతే అంటారో దానివల్ల మనం తాగుతున్నాం తప్పించి దానివలన ఆరోగ్యకరమైనటువంటి ప్రభావాలు వస్తున్నటువంటి దాఖలాలు లేవు. అయితే టీ కాఫీలు అన్ని చెడు అంటే అని కాదు, కొద్ది మందికి లేదా కొన్ని కాలాల్లో ఇవి మేలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ యాంటాక్సిడెంట్స్ ఉండటం వలన కొన్ని రకాలైనటువంటి జబ్బుల నుంచి కాపాడేటువంటి అవకాశాలు, మోతాదులో తాగితే దానివల్ల ఉత్తేజం కానీ ఉత్సాహం కానీ పెరిగేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ టీ కాఫీలు అతిగా తాగటం వలన హార్ట్కి కానివ్వండి, బీపీ లాంటి సమస్యలు, సింపథోమైమెటిక్ స్టిమ్యులేషన్ అతిగా జరగటం, హార్ట్ రేట్ పెరగటం, బీపీ పెరగటం, తద్వారా వచ్చేటువంటి గుండె జబ్బులు కానీ, ఇతరత్ర హార్ట్ అరిథ్మియాస్ కానీ, రిథమ్ డిజార్డర్స్ కానీ, ఇటువంటి సమస్యలు అనేకం రావచ్చు. క్యాన్సర్స్ విషయానికి వస్తే మోతాదులో తీసుకున్నటువంటి టీ కాఫీల వలన క్యాన్సర్స్ తగ్గుతాయి అనే అధ్యయనాలు కూడా మనకు కనపడతాయి. అతిగా తాగటం వలన ముఖ్యంగా వీటికి స్టమక్కి చెందినటువంటి క్యాన్సర్స్కి సంబంధం ఉంది అనేటువంటి అధ్యయనాలు కూడా మనకు కనపడతాయి. సో మోతాదులో మోతాదు మించి తాగటం వలన గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ, తద్వారా వచ్చేటువంటి గ్యాస్ట్రిక్ కార్సినోమా, స్టమక్కి చెందినటువంటి క్యాన్సర్స్ కానీ, అలానే ఇంటెస్టైన్కి చెందినటువంటి క్యాన్సర్స్ కానీ వీటికి సంబంధం ఉంది అని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి మనకి.